హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది నిన్నటి వీడియో. దివాళీని నేను ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో తీసే టైంకి తులసమ్మ దగ్గర దీపం కూడా కొండెక్కిపోయింది. ఆగ్నేయమూల దీపం పెట్టాను, తర్వాత పాలు కాచాను. అసలు మార్నింగ్ 4:30కి నా దీపం అయిపోయింది. అమ్మవారికి ఫస్ట్గా నైవేద్యం పరమాన్నం పెట్టి ధూపం వేశాను. తర్వాత వంట దగ్గరికి వచ్చాను. వచ్చి కిచెన్ రూమ్లోకి వచ్చి ప్రమిదలన్నీ నీట్గా క్లీన్ చేసి, నైట్ వెలిగించాలి కదా, వాటిని క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. ఈలోపు చాలా వంటలు కూడా ప్రిపేర్ చేసేసాను. వీడియో తీసే టైంకి వంటలు చేస్తూ వీడియో తీయలేదు. ఏమేమి వండానంటే పులిహోర చేశాను, గులాబ్ జాములు చేశాను, పప్పు, అరటికాయ ఫ్రై, గారెలు చేశాను. సింపుల్గా చేశానండి. తర్వాత పూజ ఈవినింగ్ అనేది లక్ష్మీదేవికి ఇలా చేసుకున్నాను సింపుల్గా. మాకు రాగిపిండితో అట్టు కూడా వేస్తారు అమ్మవారికి పెట్టడానికి. తర్వాత ఫ్యామిలీతో క్రాకర్స్ అన్నీ కాల్చాము. అమ్మవారి పూజ ఈ సంవత్సరం నాకు ఇలా తోచినట్టు చేసుకున్నానండి. మా ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఈ సెలబ్రేషన్ అనేది ఎవ్రీ ఇయర్ కూడా జరుపుకుంటాము. జరుపుకోవాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ, మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వన్స్ అగైన్ మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు.